రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణాష్టమిని వైభవంగా జరుపుకున్నారు. ఉట్టికొట్టి చిన్న పెద్ద సందడి చేశారు. పలుచోట్ల చిన్నారులు గోపాలుడు, గోపికమ్మల వేషధారణలతో అలరించారు. ఇస్కాన్ మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. ప్రపంచానికి గీతను బోధించి ప్రేమతత్వాన్ని పంచిన శ్రీకృష్ణుని కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని ప్రత్యేక పూజలు చేశారు. ఊరువాడ కృష్ణాష్టమి వేడుకలు సందడిగా సాగాయి. విజయవాడలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. కనకదుర్గమ్మ ఆలయంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో ఈవో రామారావు, సిపి రాజశేఖర్ బాబు పాల్గొన్నారు. ఈవో ఉట్టికొట్టారు. విజయవాడ రూరల్ మండలం గూడవల్లి, ప్రసాదంపాడు, రామవరప్పాడులో శ్రీకృష్ణ పరమాత్ముడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నందగోపాలుడి సంబరాలతో తాడిగడపలోని శ్రీకృష్ణ రెసిడెన్సీలో సందడి నెలకొంది. కన్నయ్య గీతాలకు యువతుల నృత్యాలు ఆకట్టుకున్నాయి.
ప్రతి సంవత్సరం కూడా పొద్దున పూటలు మేము మార్నింగ్ 8 కల్లా పంతులు గారితో అభిషేకాలు చేయిస్తాము. తర్వాత ఇంకా నెక్స్ట్ అభిషేకం తర్వాత పూజా కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా సరే ఇద్దరు కానీ నలుగురు కానీ ఎంతమంది జంటలైనా సరే పీటల మీద కూర్చుని పూజలు చేస్తారు. చేసిన తర్వాత ప్రసాదాలు ఉంటాయి.
ఇక్కడ కృష్ణాష్టమి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరానికి ఉట్టి కొడతాము, అలాగే కృష్ణుడిని ఉయ్యాల్లో వేస్తాము. అది చాలా ఆనందకరంగా మేము అందరం సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా ఎప్పుడు ఎప్పుడు కిందకి రాని వాళ్ళు కూడా ఇక్కడ కిందకి వచ్చి ఈసారి హ్యాపీగా అందరితో కలిసి ప్రశాంతంగా టైం స్పెండ్ చేస్తాము. దీనివల్ల ఫ్యామిలీస్ కూడా ఒక రిలీఫ్, ఒక ఎంటర్టైన్మెంట్ అనేది దొరుకుతుంది.
కృష్ణాష్టమి కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుంది. ఎందుకంటే మన అపార్ట్మెంట్ పేరే శ్రీకృష్ణ రెసిడెన్సీ. ఇక్కడ మేము కృష్ణాష్టమి ఉట్టి కొట్టే కార్యక్రమాలు కానీ, కోలాట కార్యక్రమాలు కానీ, లేకపోతే మనకి అభిషేకాలు ఎన్ని కార్యక్రమాలు జరుగుతాయి. వీటితో పాటు మేము వినాయక చవితి ఇట్లా సాంస్కృతిక కార్యక్రమాలు అంటే మా వాళ్ళంతా ముందుంటారు. ప్రతి కార్యక్రమం మేము చాలా సాంస్కృతికంగా పద్ధతి ప్రకారం అందరం కలిసి 100 ఫ్లాట్లు మా ఇక్కడ 100 మంది ఒకే కుటుంబం లాగా మాకు కృష్ణుడు కలుపుతాడు మమ్మల్ని, మేము కలిసే పని ఇక్కడ పండగలు చేసుకుంటూ ఉంటాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరంలో చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ముమ్మిడివరంలో యువతీ యువకులు ఉత్సాహంగా ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖ శ్రీ సత్యసాయి జిల్లా విద్యావిహార్లో కృష్ణాష్టమి వేడుకలు ఆనందోత్సాహాలతో నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు విశేష అలంకరణతో సందడి చేశారు. కృష్ణుడి జననం నుంచి వివిధ ఘట్టాలు వీక్షకులను కట్టిపడేశాయి. సాగర్ నగర్లోని ఇస్కాన్ టెంపుల్కు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలు చేశారు. చిన్నారులకు శ్రీకృష్ణుని వేషధారణల పోటీలు నిర్వహించారు. శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో చిన్నారులు ముద్దులొలికారు. వేదికపై ర్యాంప్ వాక్ చేశారు.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో కృష్ణాష్టమి వేడుకల్లో స్థానిక ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. మహిళలతో కలిసి కోలాటమాడారు. ఏలూరు జిల్లా నూజివీడు మండలం రావిచెర్లలో వేడుకలకు మంత్రి పార్థసారథి, ఎంపీ మహేష్ యాదవ్ హాజరై చిన్నారులతో సందడి చేశారు. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం పెనుబర్తిలో ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఉట్టికొట్టే కార్యక్రమాన్ని గ్రామస్తులు ఆనందోత్సవంతో నిర్వహించారు. అనంతపురంలోని ఇస్కాన్ మందిరంలో రాధాకృష్ణ ప్రతిమలను ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు చేశారు.